అస్మద్గురుభ్యో నమః. ఎప్పుడూ ఐదు ఏళ్ల ప్రాయపు వారి వలె ఉండే సనక సనందాదులు ఆ అర్ధపంచక జ్ఞానం కలవారై భగవానుని దర్శించటం కోసమని వెళ్తే జయ విజయులు అడ్డగిస్తే వాళ్లను కుమార ఋషులు శపించారని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. వెంటనే భగవానుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. భగవానుని చూడగానే ఋషులు చిన్నపోయారు. పరమాత్మ, నీ దర్శనానికి వచ్చి నీ వారినే శపించాము. ఎంత జ్ఞానం కలవారము అయినా సహవాసయ దోషగుణా భవంతి అని జయ విజయులతో కాసేపు మాట్లాడటం వలన వారి రాజస బుద్ధి మాకు అబ్బి మేము వారిని శపించేలా చేసింది. అయినా మేము వారిని శపించాం అనుకోవటం లేదు. నీవే మా చేత అలా పలికించి ఉంటావు, అంతర్యామివి కనుక అని ప్రార్థిస్తారు. భగవానుడు అలా చేయించటానికి కారణం ఉంది. భగవానుడు చాతుర్మాసంలో నిద్రిస్తాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి తన భక్తులను కటాక్షించటానికి బయటకు వెళ్ళి తిరిగి వచ్చేస్తోంది. అప్పుడు జయ విజయులు ఆమెను క్షణకాలం అడ్డగించి వదిలేశారు. భగవానునికి చెప్పింది జరిగిన విషయం. సరి అయిన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు పరమాత్మ. ఇప్పుడు మరలా సనక సనందాదులను తన భక్తులను హేళన చేశారు. భగవానుడు లక్ష్మీదేవినైనా ఏమన్నా సహిస్తాడు, కానీ తన భక్తులను గనక అవహేళన చేస్తే వారిని దండించి తీరుతాడు. భగవంతుని యందు మనం చేసే అపచారం కంటే భాగవతుల యందు మనం చేసే అపచారాన్ని భగవంతుడు సహింపజాలడు. ఇదే జరిగింది. భగవానుడు సనక సనందాదులకు చెప్తాడు, నేనే మీ చేత అలా పలికించాను, వీళ్ళు ఒక మూడు జన్మలు భూలోకంలో పుడతారు అని చెప్తాడు భగవానుడు. ఆ జయ విజయులే మొదటిసారిగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. అందులో హిరణ్యకశిపుడు తన సోదరుని విష్ణువు క్రోడ రూపంలో సంహరించాడు అని తెలుసుకుని నాశూలంతో విష్ణువు శిరస్సును భిన్నం చేసి ఆ రుధిరంతో నా అన్నకు తర్పణం చేస్తానని శపథం చేశాడు. విష్ణువును చూడటానికి చాలా ప్రయత్నం చేశాడు. అది వాడికి సాధ్యపడలేదు. అప్పుడు మహర్షులు కొందరు చెప్పారు, విష్ణువును చూడాలంటే కొన్ని శక్తులు కావాలి. అవి చెప్తే బ్రహ్మదేవుని గూర్చి ఘోరమైన తపస్సు చేశాడు. అలా తపస్సు చేస్తే హిరణ్యకశిపుని శరీరాన్ని క్రిములన్నీ తినేశాయి. ఆ శరీరంపై ఒక పుట్ట పట్టింది. అలా ఒక వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ హిరణ్యకశిపుని తపోగ్ని లోకాలను కంపింపచేస్తుంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షం అయ్యాడు. వరాలను అడగమన్నాడు. హిరణ్యకశిపుడు నేను తెలివైన వాడిని అనే అహంకారం కలిగినవాడు కనుక కోరుకున్నాడు కోరికలను. పృథుచక్రవర్తి చెప్తాడు భగవంతుని ఎలా కోరుకోవాలో. నాకు ఏది శ్రేయస్సు కలిగిస్తుందని నువ్వు అనుకుంటావో అది నాకు ఇయ్యి అని కోరుకోవాలని చెప్తాడు. సద్విసృష్టేభ్యో భూతేభ్యో మృత్యుర్మేన భూయాత్. నీ చేత సృష్టించబడిన ఏ భూతజాలము చేత నాకు చావు ఉండకూడదు. నదివాననక్తం నచారంతర్బహిః నాంబరే భూమౌ. పగటిపూట గాని రాత్రిపూట గాని బయట గాని లోపట గాని ప్రాణం ఉన్న వాటి చేత గాని ప్రాణం లేని వాటి చేత గాని మానవునిచే గాని జంతువు చే గాని దేవతల చేత కానీ నాకు మృత్యువు కలుగకూడదు అని కోరుకున్నాడు. అయితే నాకు మృత్యువు కలుగకూడదు అని ఒక్క వరం కోరుకుంటే సరిపోయేది. కానీ సరస్వతీదేవి నాలుకపై కూర్చుని ఆ ఆలోచన కలగనివ్వలేదు. కనుక ఏవో కోరికలు కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి అంతర్ధానం అయిపోయాడు. మంచివాని వద్ద ఉన్న వనరులు మంచికి వినియోగిస్తే చెడ్డవాని వద్ద వనరులు చెడుకు వినియోగపడినట్లు హిరణ్యకశిపుడు వరబలంతో అందరినీ హింసిస్తూ ఇంద్రలోకాన్ని జయించి విష్ణులోకం మీదకు కూడా దండయాత్రకు వెళ్ళాడు. అలా వస్తున్న హిరణ్యకశిపుడు తన కంట పడితే వానిని చంపక తప్పదు. కానీ వానికి అవకాశం ఇచ్చి చూద్దాం.
తాను కనిపించకపోతే చూస్తాడు, వెళ్ళిపోతాడు, బ్రతుకుతాడు అని చెప్పి వాని హృదయ కుహరంలోనే దాగుని ఉన్నాడు. హిరణ్యకశిపుడు విష్ణులోకం అంతా గాలించాడు. పరమాత్మ కనిపించలేదు. దీనితో హిరణ్యకశిపుడు విష్ణులోకము నాచే జయింపబడినది అని ఒక చాటింపు వేసి తిరిగి వెళ్ళిపోయాడు. భగవంతుడు దాక్కోవడానికి దట్టమైన చీకటి కోసం చూశాడు. హిరణ్యకశిపుడు ఎప్పుడూ పైపైనే వెతుకుతున్నాడు, లోన చూడటం లేదు. భగవంతుడు అనుకున్నాడట, నీకు మరింత దగ్గరగా వచ్చాను, చూడలేకపోతే అది నీ దోషంగానే నా దోషం కాదు అని. మంత్రులతో సమాలోచన చేశాడు హిరణ్యకశిపుడు. దానికి వారు విష్ణువు మనకు దొరికే అవకాశం ఉందని
ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఎలా దొరుకుతాడు ఒక్కొక్కరు నాకు వివరంగా తెలియచేయండి. అలా తెలియచేస్తే ఏది ఉత్తమమైనదో ఆ మార్గాన్ని నేను ఆలోచిస్తాను అన్నాడు హిరణ్యకశిపుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.